Hi, hello, నమస్తే, welcome back to our channel SS properties. నేను మీ అశోక్. ఈరోజు ఒకసారి కొత్త వీడియోతో మీ ముందుకు వస్తున్నానండి. మీరు చూడబోయే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఇస్తాను. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. అదేవిధంగా మన ఛానల్ కనుక మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ కొనాలి అనుకున్నా, అమ్మాలి అనుకున్నా స్క్రీన్ పైన కనబడే నెంబర్కి కాంటాక్ట్ చేయగలరు. మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ ఎన్ఎస్ఎం స్కూల్కి నియరెస్ట్లో వస్తుందండి. ఇంటి వెనక ఇల్లు గమనించండి. 6 అడుగుల నడకదారి అయితే ఉంటుంది. 130 గజాలలో కన్స్ట్రక్ట్ చేసినటువంటి G+1 ఇండిపెండెంట్ హౌస్ అండి. 35 30 కొలతలు కలిగినటువంటి హౌస్, ఈస్ట్ ఫేసింగ్ వస్తుంది. గ్రౌండ్ ఫ్లోర్లో డబుల్ బెడ్రూమ్ అండి. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేటప్పటికి 2 పోర్షన్స్ ఉంటాయి. గ్రౌండ్ ఫ్లోర్ 12,000 రూపాయల రెంటు, పైన 2 పోర్షన్లకి 14,000 రూపాయల రెంటు, టోటల్గా 26,000 రూపాయలు రెంట్ అయితే వస్తుందండి. మీకు బ్యాంక్ లోన్ పెట్టి తీసుకోవచ్చు, ప్లాన్ ఉంది, బ్యాంక్ లోన్ వస్తుంది. మున్సిపల్ వాటర్, కరెంటు, డ్రైనేజీ అన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి. సో ప్రాపర్టీ విజిట్ చేయాలనుకున్న వాళ్ళు ఒక గంట ముందుగా అయితే తెలియజేయండి. కన్స్ట్రక్షన్ చేసి 10 ఇయర్స్ అయితే కంప్లీట్ అయింది. సో 11th year running జరుగుతుంది. ఓన్ కన్స్ట్రక్షన్ అండి, బిల్డర్ కన్స్ట్రక్షన్ అయితే కాదు. చాలామంది ఓన్ కన్స్ట్రక్షన్ బిల్డింగ్స్ అడుగుతున్నారు. అలాంటి వాళ్ళు ఖచ్చితంగా ఈ బిల్డింగ్ని అయితే చూడొచ్చు. మీకు కార్ పెట్టుకోవడానికి అవకాశం ఉంది, కానీ చిన్న కారు వరకే సరిపోతుందండి, పెద్ద కారుకి అయితే సరిపోదు. సో మెయిన్ రోడ్కి చాలా నియరెస్ట్లో ఉంటుంది. ఎన్ఎస్ఎం స్కూల్కి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. సో చుట్టూతా మీకు డీమార్ట్ కానివ్వండి, షాపింగ్స్ కానివ్వండి, కమర్షియల్, హాస్పిటల్స్, ఎడ్యుకేషన్ అన్నీ అందుబాటులో ఉంటాయి. ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేయాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన కనబడుతున్న నెంబర్కి గంట ముందుగా తెలియజేసి రాగలరు. ప్రాపర్టీ కూడా అర్జెన్సీ సేల్ అండి. సో ఓనర్స్ మనీ అర్జెంట్ అవటం వల్ల సేల్కి పెట్టారు. సో ఎవరైతే మన పటమట ఎన్ఎస్ఎం స్కూల్ ఆ సరౌండింగ్స్లో ప్రాపర్టీ చూడాలని అనుకుంటున్నారో అలాంటి వారికి ఇది బెస్ట్ లొకేషన్ అవుతుంది. సో రీజనబుల్ ప్రైస్ అండి. దీని ప్రైస్ కూడా 1,10,00,000 చెబుతున్నారు. నెగోషియేషన్ ఉంటుంది. స్క్రీన్ పైన కనబడే నెంబర్కి కాంటాక్ట్ చేయగలరు. Thank you.